నుండి యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనమండి. యేసు నువ్వు అన్నట్లు నేను రాజునే, సత్యము గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. మనకి మహిమ కలుగుగాక. యేసుక్రీస్తు ప్రభువారిని సిలువేసే సమయంలో పిలాతు కాడికి తీసుకెళ్లారండి. పిలాతు అడిగాడు, నువ్వు రాజువేనా అడిగాడు. నేను రాజునే, సత్యం గూర్చి సాక్ష్యం ఇవ్వటానికి నేను వచ్చి తిని నేను పుట్టి తినని సెలవిచ్చాడు. ప్రియక్క చెల్లి తమ్ముడా, ఈ మాటలు వింటున్న నీవు ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభువారితో మూడున్నర సంవత్సరాలు తిరిగాడండి. మూడున్నర సంవత్సరాలు తిరిగి డబ్బు డబ్బు మీద ఆశతోటి, డబ్బు మీద కోరికతోటి, డబ్బు మీద వ్యామోహంతోటి వ్యామోహంతోటి సత్యదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు అమ్మివేశాడు. ముప్పై వెండి నాణ్యములకు అమ్మివేశాడు. సత్య దేవుని అమ్మేశారు. ప్రియక్క చెల్లి తమ్ముడా, ఈ దినాల్లో కూడా సత్య ఇస్కరియోతు యూదా ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు అమ్మివేశాడు, ఎప్పుడైతే ముప్పై ఎండి నాణ్యములకు అమ్మివేశాడు, నాకు తెలియదని అమ్మివేశాడు, ఎప్పుడైతే మరణ భయంకరమైన మరణాన్ని పొందాడు. ప్రియక్క చెల్లి తమ్ముడా, సత్యదేవుడు తెలుసుకొని సత్యాన్ని ప్రకటించు, ఉన్నది ఉన్నట్టుగా తెలియజేయి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పు, ఉన్నది ఉన్నట్టుగా ఎప్పుడైతే నువ్వు చెప్పటం మొదలు పెడతావు ప్రియక్క చెల్లి తమ్ముడా, నీ జీవితం ద్వారా దేవుడు మహిమ పొందుతాడు, ప్రజలు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు.